హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మరికొన్ని పొడుపు కథలను తెలుసుకుందాము. పచ్చగా ఉంటాను కానీ ఆకుని కాను, మాట్లాడగలను కానీ మనిషిని కాను, ఆకాశాన ఉండగలను కానీ మేఘాన్ని కాను. ఏమిటది? చిలుక. వెలుతురు ఉన్నప్పుడు మాత్రమే కనిపిస్తాను, చీకటి పడితే మాయమవుతాను. ఏమిటది? నీడ. నీటిలో ఉంటే ఎగసి పడతాను, నేల మీదకు రాగానే కూలబడతాను. ఏమిటది? కెరటం. అది మనకు మాత్రమే సొంతమైంది, కానీ మనకన్నా దాన్ని ఇతరులే వాడుతుంటారు. ఏమిటది? పేరు. కాలు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది. ఏమిటది? మేఘం. ఎర్రటి కోటలో తెల్లటి భటులు. ఏమిటది? పండ్లు. అంగడిలో పెట్టి అమ్మేది కాదు, తక్కెట్లో పెట్టి తూచేది కాదు, అది లేకపోతే మనిషే కాడు. ఏమిటది? ఏమిటో కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you so much. తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్.